Hi friends, welcome to SS Dry Sea Foods. చూస్తున్నారు కదండి, రొయ్య పట్టు మళ్ళీ ఫ్రెష్గా స్టాక్ అయితే వచ్చేసిందండి. ఇంకెందుకండి మరి లేటు? రొయ్య పట్టు కనుక ఆర్డర్ చేసుకోవాలనుకుంటే పైన స్క్రోల్ అవుతున్న మన వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేసేసేయండి. ఈ రొయ్య పొట్ట స్పెషాలిటీ ఏంటంటే, మనం ఎంత చెరిగినా కూడా ఇది రొయ్య పొట్టు పొట్టులానే ఉంటుందండి. అందుకే దీనికి రొయ్య పొట్టు అనే పేరు వచ్చిందేమో అనుకుంటా. అసలు ఇంతంటే ఎంతండి. ఈ రొయ్య పొట్టు కర్రీ వండుకునేటప్పుడు అయితే గనక కస్టమర్లు ఎవరైనా సరే ఒక పావు గంట వాటర్లో ఉంచేసేయాలండి. వీటిని ఉంచేసినట్టయితే రొయ్య పొట్టు అనేది పైకి తేలిపోయి వేస్ట్ అనేది కిందకు ఉండిపోతుందండి. ఇది కంపల్సరీ ప్రతి ఒక్కరు గమనించగలరండి. ఎందుకంటే రొయ్య పొట్టులో పొట్టు అనేది బాగా ఎక్కువగా ఉంటుందండి. అందుకనే నేను చెప్తున్నానండి క్లీనింగ్ ప్రాసెస్ అనేది. మనం ఏమైనా కర్రీ వండుకునేటప్పుడు ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఒక పావు గంట ముందే ఉంచేసేయండి అందులో. అప్పుడు ఈ రొయ్య పట్టు వేస్ట్ అంతా ఉంటుంది కదండి, అదంతా కిందకి దిగిపోతుందండి. ఈ వీడియో కనుక మీకు యూజ్ అవుతుంది అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, thank you.